Hello cricket lovers, నమస్తే. Welcome to Oneindia Telugu. Australia allrounder Mitchell Starc చరిత్ర సృష్టించాడు. వరల్డ్ బిగ్గెస్ట్ క్రికెట్ లీగ్ ఐపీఎల్లోనే అత్యధిక ధర పలికిన ఆటగాడిగా నిలిచాడు. మంగళవారం దుబాయ్ వేదికగా జరిగిన ఐపీఎల్ 2024 సీజన్ మినీ వేలంలో స్టార్క్ 24.75 కోట్లకు పలికాడు. 8 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత క్యాష్ రిచ్ లీగ్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన మిచెల్ స్టార్క్ ఇతని కోసం ఫ్రాంచైజీలు తీవ్రంగా పోటీపడ్డాయి. చివరకు కోల్కతా నైట్ రైడర్స్ 24 కోట్ల 75 లక్షల రూపాయల భారీ ధరకు కొనుగోలు చేసింది. దాంతో అతని ధర ఏకంగా 5 రెట్లు పెరిగింది. 2 కోట్ల కనీస ధరతో వేలంలోకి వచ్చిన స్టార్క్ కోసం KKR తో పాటు Mumbai Indians, Delhi Capitals, Gujarat Titans తీవ్రంగా పోటీపడ్డాయి. మధ్యలో ఢిల్లీ క్యాపిటల్స్ ఇంకా ముంబై ఇండియన్స్ తప్పుకున్నా గుజరాత్ టైటాన్స్, KKR హోరాహోరీగా తలబడ్డాయి. చివరికి 24.75 కోట్ల భారీ ధరకు స్టార్క్ను KKR సొంతం చేసుకుంది. 2017లో చివరిసారిగా ఆర్సీబీ తరపున ఐపీఎల్ ఆడిన మిచెల్ స్టార్క్ ఆ తర్వాత ఈ టోర్నీకి దూరంగా ఉన్నాడు. వచ్చే ఏడాది టీ20 ప్రపంచ కప్ 2024 జరగనున్న నేపథ్యంలో స్టార్క్ ఐపీఎల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. 2015 వరకు 5 కోట్ల ధరనే పలికిన స్టార్క్ ఇప్పుడు ఏకంగా 5 రెట్లు ఎక్కువ ధరను సొంతం చేసుకున్నాడు. ఇక ఐపీఎల్ 2024 సీజన్లో KKR తరపున స్టార్క్ అన్ని మ్యాచ్లు ఆడితే అతను ఒక్క ఓవర్కు 45 లక్షల రూపాయలు, ఇంకా ఒక్కో బంతికి 7.5 లక్షలు తీసుకోనున్నట్లు ఫ్యాన్స్ కమెంట్ చేస్తున్నారు. ఏందిరా అయ్యా, ఒక్క బంతికి 7.5 లక్షల పైసలా పెంకాసులా అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఐపీఎల్ అన్నా టీమిండియా అన్నా చిన్న చూపు చూసే స్టార్క్ ఇంత ధర పెట్టాల్సింది కాదని కూడా కొంతమంది ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇక ప్రపంచ కప్ విజయం మోజులో ఫ్రాంచైజీలు పడిపోయాయని, అందుకే Pat Cummins, మిచెల్ స్టార్క్లను భారీ ధరలు కొనుగోలు చేశాయని కమెంట్ కూడా చేస్తున్నారు. వారికంటే భారత యువ ఆటగాళ్లు ఎంతో నయమని కూడా కమెంట్ చేస్తున్నారు. Pat Cummins ను సన్ రైజర్స్ హైదరాబాద్ 20.50 కోట్లకు కొనుగోలు చేసింది. అల్జారీ జోసెఫ్ ను ఆర్సీబీ 11.50 కోట్లకు తీసుకోగా, Daryl Mitchell ను Chennai super kings 14 కోట్లకు కొనుగోలు చేసింది. ప్రపంచ కప్లో సత్తా చాటిన ఆల్రౌండర్లపై ఫ్రాంచైజీలు కనక వర్షం కురిపించాయి.